ఇది చికెన్ కీమా బిర్యానీ. చాలా బాగుంది మమ్మీ. ఇంకా మనోడైతే ఏకంగా పద్నాలుగు కేజీలు పెరిగిపోయాడంట తినేసి.
నువ్వు ఇచ్చిన రియాక్షన్ చాలా తప్పు.
హాయ్ హలో నమస్తే గైస్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. ఫైనల్ గా కార్తీక మాసం కూడా ఎండ్ అయిపోయింది. కార్తీక మాసం ఎండ్ అయిన ఫస్ట్ సండే ఇది. అందరి ఇంట్లోని ఫుల్ గా నాన్ వెజ్ కుమ్మేస్తూ ఉంటారు ఆల్రెడీ. అంటే నేను నార్మల్ గా కార్తీక మాసం ఇవన్నీ ఫాలో అవను. మమ్మీ ఏదైనా రోజు నాన్ వెజ్ తినకూడదురా, ఈ రోజు ఇలాగ ఉంది ఇలాగ ఉంది అని చెప్తే నేను ఆ రోజు మానేస్తాను. కానీ మిగతా నార్మల్ డేస్ లోని బయట తినేస్తా ఉంటాను. ఇంకా విషయం పక్కన పెడితే ఈ రోజు సండే ఒక మంచి లంచ్ చేయడానికి యూనివర్స్ లోనే the best restaurant కి వెళ్తున్నాను. అండ్ ఆ రెస్టారెంట్ లో కుక్ చేసే షెఫ్ ముందు మిష్లిన్ స్టార్ షెఫ్ కూడా సరిపోరు, అంత బాగా వండుతారు అనమాట ఆ షెఫ్. ఆ షెఫ్ ఎవరు, ఆ రెస్టారెంట్ ఏంటనేది చెప్తాను. ఉంటది వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. అంత ఎలివేషన్లు ఇచ్చేసి ఏ రెస్టారెంట్ ఏ షెఫ్ అనుకుంటున్నారా? ఏం లేదు గైస్, ఈ రోజు సండే కాబట్టి లంచ్ ఇంట్లోనే. ఇంటికంటే బెస్ట్ రెస్టారెంట్ ఏముంటది చెప్పండి? అండ్ ఇంట్లోని షెఫ్ మాప్ ముందు ఏ మిష్లిన్ స్టార్ షెఫ్ లైనా పనికి వస్తారో చెప్పండి. చెప్పండి.
ఏం చెప్పాలి?
ఏం చెప్పకు. అమ్మల ముందు సరిపోయే మిష్లిన్ స్టార్ షెఫ్లు ఎవరైనా ఉంటారా? లేకపోతే ఇంటి ఫుడ్ కంటే గొప్ప రెస్టారెంట్ ఏమైనా ఉంటుందా? ఏమండింది మమ్మీ? నేను నార్మల్ గా చికెన్ పట్టుకొని వచ్చా మార్నింగ్ చికెన్ కర్రీ. అమ్మ చికెన్ లో నేటం గుడ్డే. సో చికెన్ ఆల్రెడీ చేశారు, దాంతో పాటు ఇదేంటి బిర్యానీ చేసావా? కలుపు కలుపు.
అది లైట్గా చిన్న చిన్న ముక్కలు కోసి కొంచెం చేసేద్దామని అలా చేశాను.
కొద్ది పులావ్ టైప్ లో చేస్తావా?
చిన్న చూసావా, కీమా టైప్ లాగా వస్తాయి ముక్కలు.
ఓకే. ఆహా, అంటే నార్మల్ గా మేము ఇంతకు ముందు సండే వచ్చినప్పుడు బిర్యానీస్ చేసుకునే వాళ్ళం, కానీ ఈరోజు సడన్ గా మమ్మీ ఏదో సరదాగా చేసేసింది.
దానిలో లేదు కదా.
కానీ మమ్మీ చేసే బిర్యానీ రెసిపీ అయితే నేను ఒక వీడియోలో పక్కాగా ఒక సండే చేపించి ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. సో ఈ రోజు లైట్ గా బిర్యానీ అండ్ చికెన్ కర్రీ అయితే చేశారు ఇంట్లోని. స్మెల్ భలే వస్తుంది. అంటే నార్మల్ గా ప్రతిరోజు వ్లాగులు తీయడానికి రకరకాల రెస్టారెంట్ కి వెళ్ళిపోతుంటాను నేను బయటికి. బట్ సండే వచ్చినప్పుడు మాక్సిమం ట్రై చేస్తా ఇంట్లోనే ఉండి మమ్మీతోని లంచ్ చేద్దాం అని చెప్పి. ఎందుకంటే మమ్మీ కూడా వర్కింగే, సో ఇంట్లోనే వర్క్ చేస్తా ఉంటారు, ఆఫీస్ వర్క్. సాటర్డే సండే వస్తే మమ్మీ కూడా సెలవు ఉంటది కాబట్టి ఇంకా మాక్సిమం నేను సండే బయట ఏమీ షూట్ చేసుకోకుండా లంచ్ టైం కి ఇంట్లో ఉండి మమ్మీతో లంచ్ చేయాలి అని అలా ప్లాన్ చేస్తాను. మరి సడన్ గా షూట్ వస్తే ఏం చేయలేం, ఇంకా వెళ్ళిపోవాల్సిందే బయటికి. ఇంకా డిష్ చేసుకొని బిర్యానీ అండ్ చికెన్ కర్రీ కుమ్మేద్దాం ఈ రోజు. ఇంకా మన వేడి వేడిగా బిర్యానీ అండ్ చికెన్ కర్రీ వచ్చేసింది. మంచి అరోమా వస్తుంది. అసలు ఇంట్లోనైతే మనకు కావాల్సిన మసాలాలు లైట్ గా పొట్ట కూడా పాడవదు, మంచిగా మంచిగా డైజెస్ట్ అయిపోద్ది. ఇంట్లో బిర్యానీ ఇంట్లో బిర్యానీ World లో మనం చాలా రకాల బిర్యానీలు నేను ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటాను, అన్నిటికీ అంత హైప్ ఇస్తాం. కానీ అవన్నిటి ముందు ఇది కంపేర్ చేయలేం. Home food is home food, restaurant food is restaurant food. ఈ హోమ్ రెస్టారెంట్ లోని హోమ్ షెఫ్ మామ్ తో చేయించుకునేవి
Home chef mom best reviewer kids.
Best. ఇప్పుడు రెస్టారెంట్ లాగా బిజినెస్ మనీ అలా కాకుండా ఇందులో ఒక ప్రేమ ఆప్యాయత ఉంటది ప్రిపేర్ చేసినప్పుడు ఫుడ్. సో మంచిగా ఈ మసాలా మధ్య మధ్యలో ఫ్రైడ్ ఆనియన్స్ ఇలా కలుపుకొని ఇందులోని చిన్న చిన్న ముక్కలు వేసింది అనమాట, చికెన్ కీమా టైప్. సో ఇది చికెన్ కీమా బిర్యానీ. ఇగో ఈ కీమా చూడండి, కీమా మసాలా. ఇది ఒకసారి ఇలా కలిపేసుకొని ఆహా మంచి వేడిగా ఉంది, ఒకసారి టేస్ట్ చేసేద్దాం.
బా చాలా బాగుంది మమ్మీ.
బాగా వచ్చిందా?
అంటే నార్మల్ చికెన్ బిర్యానీ ఎప్పుడు మనం చేస్తుంటాం కానీ కీమా బిర్యానీ ఫస్ట్ టైం చేసావు కదా. కీమా సెపరేట్ గా బిర్యానీ సెపరేట్ గా చేసుకుంటూ ఉంటాం. బట్ మొత్తం ఆ బిర్యానీ ప్రాసెస్ అంతా కీమా కింద మసాలాలన్నీ వేసి దాని తర్వాత పైన రైస్ దమ్మేసావు కదా. ఆ కీమా రైస్ లో కలుపుకొని తింటే అబ్బో చాలా బాగుంది. ఆహా వెరీ గుడ్.
నువ్వు ఎక్స్పెక్ట్ చేసావా?
వచ్చేసరికి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు బిర్యానీ చేస్తావని. ఈ చికెన్ పీస్ ఒకసారి టేస్ట్ చేద్దాం. చికెన్ పీస్ తో పాటు అలా స్మూత్ గా వెళ్ళిపోతుంది.
Thank you.
Water water main chicken pieces కూడా మంచిగా కుక్ అయ్యి మసాలా బాగా పట్టింది.
Cook అయ్యా.
అసలు నార్మల్ గా వీక్ మొత్తం నేను రెస్టారెంట్ లోనే ఎక్స్ప్లోర్ చేస్తూనే ఉంటాను, రకరకాల రెస్టారెంట్, రకరకాల ఫుడ్ ఐటమ్స్. బట్ సండే వచ్చినప్పుడు ఇలా నాన్ వెజ్ ఐటమ్స్ అంటే చికెన్ గానీ మటన్ గానీ ఫిష్ గానీ ప్రాన్స్, అంటే నేను సీ ఫుడ్ చికెన్ ఎక్కువ తింటాను, మటన్ తక్కువ. అది ప్రిపేర్ చేసుకొని అలాగే ఇంట్లో కూర్చొని టీవీ చూసుకుంటూ ఫుడ్ తింటుంటే ఒక సాటిస్ఫాక్షన్ ఉంటది. సో కార్తీక మాసం అయిపోగానే ఫస్ట్ సండే రోజు మీ ఇంట్లో మీరేం స్పెషల్ చేసుకున్నారు కింద కామెంట్ చేయండి. అండ్ మీ అమ్మగారు ప్రిపేర్ చేసిన ఫుడ్ ఐటమ్స్ లోని మీకు బాగా ఇష్టమైన ఐటమ్ ఏంటో కింద కామెంట్ చేయండి. నాకు మమ్మీ ప్రిపేర్ చేసిన దాంట్లో నాకు బిర్యానీ, వెజ్ లోని పప్పు, ఈ అదే గోంగూర పప్పు, సాంబారు, పప్పుచారు ఇవన్నీ బాగా ఇష్టం. కొన్ని ఉంటాయి బీరకాయ, దోసకాయ అలాంటివి తప్ప మిగతావన్నీ బాగానే ఇష్టం నాకు.
బీరకాయ జన్మలో తినలేదు అనుకుంటా.
ఆ తినలేదు. మిగతా ఐటమ్స్ అన్ని మాక్సిమం నాన్ వెజ్ ఐటమ్స్ అన్ని నాకు నచ్చుతుంది. ఈ బిర్యానీ ఇప్పుడు తినేసి కొంత ఎడిటింగ్ చేసి బయటికి వెళ్ళిపోవాలి. ఇప్పుడు చెప్పండి గైస్, నేను World లోనే యూనివర్స్ లోనే బెస్ట్ రెస్టారెంట్, యూనివర్స్ లోనే the best chef, Michelin star కంటే పెద్ద షెఫ్ అని అనడంలో తప్పేం లేదు కదా. ఎందుకంటే అమ్మ తర్వాతే మనకి మిగతా షెఫ్లు అందరు పరిచయం అవుతారు, అంతే కదా మమ్మీ. మనం చిన్నప్పటి నుంచి మనకు ఒక ఏజ్ వచ్చేదాకా అమ్మే మనకు షెఫ్, ఆ తర్వాత కూడా అమ్మ షెఫ్ ఉంటది కానీ బయట తింటుంటాం కాబట్టి ఇంకా బయట షెఫ్లు వాళ్ళందరూ తెలుస్తారు. బట్ మన లైఫ్ లోనే మనకి ఫస్ట్ షెఫ్ మన మమ్మీ. అందుకనే అంత ఎలివేషన్ ఇచ్చాను. ఎలివేషన్ ఇవ్వడంలో అస్సలు తప్పే లేదు. ఇంకా ఎక్కువ ఎలివేషన్ ఉంటే దానికన్నా ఎక్కువ ఎలివేషన్ ఇచ్చేవాడిని. అదే సంగతి. ఇంకా మంచి కీమా బిర్యానీ చికెన్ తినేసి ఇంకా బయటికి లాగిచ్చేద్దాం. మనం రీసెంట్ గా చేసాం కదా ఒకటి లాస్ట్ డే ఆఫ్ షుగర్స్ అని చెప్పి డెజర్ట్స్ వీడియో. ఇక అప్పుడే దాని ఎఫెక్ట్ స్టార్ట్ అయిపోయింది. బీటింగ్ మెల్లిగా చెమటలు స్టార్ట్ అయ్యాయి, ఇప్పుడే వాకింగ్ అయింది. రే హాయ్ రా, సే హాయ్. మనోడే, మనోడి పేరు ప్రమోద్. ఇంకా మనం స్టార్టింగ్ లో చేసే ఫుడ్ వీడియోస్ లోనే కనబడే ఉంటాడు మీకు. మనోడే సన్నమయ్యాడని చెప్పి ఇన్స్పిరేషన్ గా తీసుకొని బ్రో దగ్గర జాయిన్ అయ్యాను నేను కూడా. ఇంకా మనోడైతే ఏకంగా పద్నాలుగు కేజీలు పెరిగిపోయాడు అంటే తినేసి. నేనైతే జస్ట్ నాలుగు కేజీలే పెరిగాను, మనోడు దానికి పది ఎక్స్ట్రా వేసాడు. సో ఆ డిజర్ట్స్ వీడియో చూసిన దగ్గర నుంచి మనకి బీటింగ్ స్టార్ట్ అయింది. ఇప్పుడే థ్రెడ్ మిల్ అంతా కంప్లీట్ చేసుకుని వచ్చాం. చెమటలు చాలా రోజుల తర్వాత చెమటలు కనిపిస్తున్నాయి జిమ్ లో. ఇంకా ఈసారి నుంచి ఫ్రీక్వెంట్ గా ఫుడ్ కంట్రోల్ చేసి ఇంకా పెరగకుండా ఉండడానికి ట్రై చేద్దాం. ఎందుకంటే తగ్గడానికి మనం ఎంత కష్టపడుతున్నాం తెలిసినప్పుడు మళ్ళీ దాన్ని పెరిగిపోయి ఎలా పడితే అలా తినేసి మళ్ళీ కష్టపడడం అనేది ఒక ఫూలిష్నెస్. ఆ ఫూలిష్నెస్ లో ఎప్పుడు నేను ఇరిగిపోతూ ఉంటాను, ఎందుకంటే నేను ఒక ఫూల్ని కాబట్టి. సో ఈసారి నుంచి కంప్లీట్ గా ఫుడ్ అండ్ జిమ్ కంట్రోల్ చేసుకోవాలి. బట్ నేను కొద్దిగా ఓవర్ చేశాను, నేను నాకు కూడా తెలుసు ఆ డిజర్ట్స్ వీడియోలో. ఎందుకంటే లాస్ట్ డే ఆఫ్ షుగర్స్ అని చెప్పి అంత గట్టి తినేసాను. బ్రో అది చూసి ఫుల్ గా అఫెండ్ అయిపోయాడు అనమాట. Guys, after long time full sweat time. ఈ స్వెట్ అనక అసలు చాలా దూరం ఉంది గైస్, మీరు చూడండి. Nice sweat. Yes, sweat me more. Sorry రా.
కాదు, అలా మీరు తప్పు తప్పుగా ఆలోచిస్తున్నారు. అదేం లేదు గైస్, ఏదో ఫ్లోలో వచ్చినా.
అరే కట్ చేసి బ్రో, చాలా తప్పది.
ఏంటి ఏంటి ఏంటని ఒరే ఇంత బూతుగా ఉన్నదేంట్రా మైండ్ వచ్చి.
నువ్వు ఇచ్చిన రియాక్షన్ చాలా తప్పు. ఏం మామూలుగానే
నేను ఏం మాట్లాడినా డబుల్ మీనింగ్ తీసుకుంటే నేను ఏం చేయలేను గైస్.
నేను సీరియస్గా పెడతావు.
పెడతాను
అదే ఏంటి నన్ను చూపిస్తావు?
అంటే బాగా కష్టపడుతున్నావు అని చూపిస్తున్నాను రా. జిమ్లో గైస్, జిమ్లో. ఫైనల్ గా మా జిమ్ సెషన్ కూడా అయిపోయింది. బ్రో కూడా చాలా సీరియస్ అయ్యాడు అనమాట. ఏంటి బ్రో అంత షుగర్స్ తినేసావు ఏంటి ఇది అది అని చెప్పేసి చాలా సీరియస్ అయ్యాడు. అండ్ చాలా మంది అడుగుతున్నారు నెక్స్ట్ వీడియో నువ్వు డైట్ వీడియో పెడతానన్నావు కదా, ఏంటి ఇంకా డైట్ వీడియో పెట్టట్లేదు అని చెప్పి. బట్ బ్రో ఏమన్నాడంటే, బ్రో చాలా రోజుల తర్వాత స్టార్ట్ చేసావు కదా, ఆ పాత డైట్ కాదు నేను కొత్త డైట్ రాసిస్తాను, సో ఆ కొత్త డైట్ ఫాలో అవుదు గానీ అప్పుడు దాకా నార్మల్ డైట్ ఫాలో అవ్వు, నేను ఒక టూ త్రీ డేస్ లో నీకు మంచి కొత్త డైట్ ఇస్తానని చెప్పారు. అందుకనే నేను ఆగాను. సో నా కొత్త డైట్ రాగానే కొత్త డైట్ వీడియో కూడా రికార్డ్ చేసేసి నేనైతే పోస్ట్ చేస్తాను. అందుకే లేట్ అయింది కానీ లేకపోతే చేయడానికి నాకేంటి ఇబ్బంది చెప్పండి. సో అది వచ్చిన తర్వాత పక్కగా పోస్ట్ చేస్తాను. అండ్ దాంతో పాటు ఏంటంటే మనకి సిక్స్త్ న డిసెంబర్ సిక్స్త్ న వైజాగ్ లోని India versus South Africa match అయితే జరుగుతుంది కదా. సో ఈ మ్యాచ్ లోని విరాట్ కోహ్లీ అండ్ రోహిత్ శర్మ కూడా ఆడుతున్నారు. మేబీ వైజాగ్ లోనే ఆడడం ఇదే లాస్ట్ అవ్వచ్చు వాళ్ళిద్దరు కలిపి. క్రికెట్ మ్యాచ్ కి అయితే చాలా బజ్ ఉంది, కానీ టికెట్ల కోసం ట్రై చేస్తున్నాం, మాకు కూడా టికెట్లు దొరకట్లేదు. ఆన్లైన్ లో అంటే లైక్ ఇంకా వన్ వీక్ ముందే ఓపెన్ చేస్తారు అంటున్నారు. అండ్ చాలా మంది అప్పుడే పేజ్ కి మెసేజ్లు కూడా చేస్తున్నారు అనమాట టికెట్లు ఇవ్వమని చెప్పి. సో మేబీ టికెట్లు మాకు దొరికితే ఓకే, ఇంకా ఎక్స్ట్రాస్ ఏమైనా దొరికితే నేను పక్కగా పోస్ట్ చేస్తాను. అండ్ మీలో ఎవరైనా బుక్ చేసేసి ఎక్స్ట్రా ఉంటే సేల్ చేద్దాం అనుకుంటే మన పేజ్ కి మెసేజ్ చేయండి, ఎవరో ఒకరు పర్చేస్ చేస్తారు. So Instagram MouLiving Life అని ఉంటది, అది ఫాలో అవ్వండి. నా దగ్గర ఏం ఎక్స్ట్రాస్ ఉన్నా సరే నేను స్టోరీ పెడతాను, మీలో ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే మీరు తీసుకోవచ్చు. ఈ మ్యాచ్ కి ఎంతమంది వెళ్ళాలనుకుంటున్నారు, ఎంతమంది వెళ్తారో కూడా కింద కామెంట్ చేయండి. ఒక ట్వంటీ టూ థౌసండ్ టికెట్స్ ఎంతో మనకి డిస్ట్రిక్ట్ యాప్ లోని లాంచ్ చేస్తారు. సో అది రాగానే ఇంక బుక్ చేసుకోవడమే. మెయిన్ వీడియో కంటే ఒక ఎక్స్పీరియన్స్ వస్తది విరాట్ కోహ్లీ అండ్ రోహిత్ శర్మని ఆడడం చూసి. మేబీ ఆ మ్యాచ్ లోని Virat Kohli and Rohit Sharma century century కొట్టేస్తే ఇంకా అది ఇంకా పండగ మనకి. చూస్తున్నాం మన చైల్డ్హుడ్ నుంచి మనకి ఫేవరెట్ అయిన క్రికెటర్స్ అలాగా లాస్ట్ మూమెంట్స్ అంటే లాస్ట్ క్రికెటింగ్ కెరియర్ ఆడుతుంటే ఎక్కడో తెలియని బాధ ఉంటది, మళ్ళీ ఆడరన్న ఆ బాధ. ఒకసారి ధోని లాస్ట్ మ్యాచెస్ అప్పుడు కూడా చాలా బాధ అనిపించింది రిటైర్మెంట్ ఇచ్చిన తర్వాత. And Virat Kohli and Rohit Sharma fans కూడా చాలా మంది ఎప్పుడెప్పుడు రిటైర్మెంట్ ఇస్తారని భయపడుతున్నారు. మీలోనే వాళ్ళిద్దరు ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే కింద కామెంట్ చేయండి. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే నాది ఒక చిన్న request, gym videos and diet videos చేయడానికి నాకు కొద్దిగా టైం ఇవ్వండి. నేను వన్స్ స్టార్ట్ చేసిన తర్వాత కంటిన్యూస్ గా చేయాలనుకుంటున్నాను, మధ్య మధ్యలో గ్యాప్ ఇచ్చేసి అలాగా కాకుండా నేను క్విక్ అప్డేట్ గా ఇవ్వాలనుకుంటున్నాను. సో ఈ వ్లాగ్స్, ఈ ఫుడ్ వ్లాగ్స్, ఈ ఫుడ్ ఎక్స్ప్లోరింగ్ తో పాటు డైట్ మేనేజ్ చేయడం అనేది చాలా కష్టం. బట్ నేను అది చేస్తున్నాను. సో నేను చేసి ఆల్రెడీ మీకు ప్రూవ్ చేశాను కాబట్టి ఇంకా దాన్ని ఇంకా నేను అడ్వాన్స్ వేలోని ఫుడ్ బ్లాగ్ ఆగకుండా ఈ జిమ్ కంటిన్యూ చేయాలి కాబట్టి నాకు కొద్దిగా టైం ఇవ్వండి. నేను రిక్వెస్ట్ చేస్తున్నాను మీకు. మంచిగా వీడియోస్ అయితే చేసి పోస్ట్ చేస్తాను. ప్రెసెంట్ అయితే ఈ క్యాజువల్ బ్లాగ్ ని ఇక్కడతో ఎండ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్ లో కలుస్తాను. Until then bye and cheers guys.